అండి అందరికీ. ఈరోజైతే మనం garlic egg chicken fried rice అయితే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఎగ్స్ని అయితే ఒక దాంట్లోకి బీట్ చేసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఎగ్ బీట్ చేసుకున్నది అందులో వేసుకుని ఆమ్లెట్ లాగా దానిపైన కారం అయితే జల్లుకోవాలి ఇలాగా. తర్వాత ఈ ఎగ్ మొత్తం కూడా మనం చిన్న చిన్న ముక్కల కింద ఇలాగా కట్ చేసేసుకోవాలి గట్టితోనే. ఇదంతా బా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే మనం తీసుకోవాలి వేరేగా. అదే దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బోన్లెస్ చికెన్ అయితే అందులో వేస్తున్నాను. బోన్లెస్ చికెన్ అయినా పర్వాలేదు, బోన్స్తో ఉన్నదైనా పర్వాలేదండి, ఎందుకంటే మనం ఉడికిస్తున్నాం కాబట్టి. దాంట్లోనే కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకుని ఇదంతా కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి బాగా. ఈ ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంటుందండి. సేమ్ మనం రెస్టారెంట్లో నుంచి తెచ్చుకున్న విధంగానే ఉంటుంది. ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు అవ్వవు, మనం ఇంట్లో చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చికెన్ అనేది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి పక్కకి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఆయిల్ మళ్ళీ దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో సన్నగా చాప్ చేసుకున్న గార్లిక్, ఈ గార్లిక్ కూడా వేసుకున్న తర్వాత ఇది కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేయాలి. ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు కూడా అయితే వేసుకోవాలి. క్యారెట్ కూడా వేసుకున్న తర్వాత ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి క్యారెట్ కూడా. ఇందులో మనం ముందుగా ఫ్రై చేస్తున్న చికెన్ అలాగే ఎగ్ కూడా వేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. దీంట్లోనే మనం కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా అయితే వేస్తున్నాను వెజిటేబుల్స్కి చికెన్కి అన్నిటికీ పట్టేలాగా. అలాగే కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. అలాగే ముందుగా మనం కట్ చేసుకున్న కొత్తిమీర కూడా అయితే ఇందులో వేసుకోవాలి.
కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం మసాలా పొడి అయితే వేద్దాము. ఇదైతే నేను బయట నుంచి తీసుకొచ్చాను. ఒకవేళ మీరు లేదు ఇంట్లోనే చేసుకోవాలంటే కనుక దాల్చిన చెక్క, లవంగాలు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసి అప్పుడు పొడి కింద చేసుకుంటే సరిపోతుంది. ఆ మసాలా కూడా యూజ్ చేయొచ్చు, హోమ్ మేడ్ అది. దీంట్లోనే కొద్దిగా కారం కూడా వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇందులో మనం రైస్ అయితే వేద్దాము. రైస్ అయితే మనం ముందుగానే కుక్ చేసుకున్నాము. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా సాల్ట్, అలాగే బిర్యానీ ఆకు, కొద్దిగా టేస్టింగ్ సాల్ట్, దాల్చిన చెక్క, లవంగం, మసాలా పొడి కూడా కొద్దిగా యూజ్ చేశాను. అంతే అండి, ఎంతో easy and tasty chicken garlic fried rice ready. Thanks for watching.
మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.